నమస్తే, welcome to our channel. నటసింహం నందమూరి బాలకృష్ణ గారు తండ్రి బాటలోనే అటు రాజకీయ రంగంలోను ఇటు సినీ రంగంలోనూ తన హావా చాటుతూ సామాజిక సేవ కూడా ఎంతో చేస్తూ ఉంటారు. మరి బసవతారకం హాస్పిటల్ ద్వారా ఎంతో మంది ప్రాణాలను నిలబెట్టడమే కాకుండా ఇప్పుడు ఈ బసవతారకం హాస్పిటల్ని అమరావతిలో కూడా ప్రారంభిస్తున్నారు. మరెంతో మందికి సేవలు అందించడానికి ముందుకొచ్చారు. మరి దీనిపైన విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు TDP Spokesperson Saptagiri గారు. నమస్తే సార్.
నమస్కారం మేడం, మీకు ప్రేక్షకులకి వీక్షకులకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు మేడం.
శ్రీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి కుమారుడిగా ఆయన బాటలోనే అటు సినీ రంగంలోని ఇటు రాజకీయ రంగంలోని తన హవా చాటుతూ హిందూపురం ప్రజలను ఎంతో మక్కువతో తన హక్కుని చేర్చుకుంటూ ఇప్పుడు అమరావతిలో బసవతారకం హాస్పిటల్ని ఏర్పాటు చేస్తున్నారు బాలకృష్ణ గారు. సార్, ఏమంటారు అసలు?
మేడం, చాలా మందికి డబ్బు ఉంటుంది, ఐశ్వర్యం ఉంటుంది, అంతస్తు ఉంటుంది, కానీ దానం చేసే గుణం, సంపాదించిన డబ్బును 10 మందికి పంచిపెట్టే గుణం చాలా తక్కువ మందికి ఉంటుంది.
ఉమ్,
అందులో భాగంగా కల్మషం లేని మనస్తత్వం ఉన్నటువంటి నందమూరి బాలకృష్ణ గారు.
ఉమ్,
మా బాలకృష్ణ గారి మనస్తత్వం ఎటువంటింటే చిన్న పసిబిడ్డకు ఉన్నటువంటి మనస్తత్వం. పసిబిడ్డ మనసు ఎంత నిష్కల్మషంగా ఉంటుందో, ఎంత ఆప్యాయతంగా ఉంటుందో, అంత ఆప్యాయమైనటువంటి మనస్తత్వం ఉన్నటువంటి బాలకృష్ణ గారు ఈరోజు తమ తల్లి బసవతారకం గారి పేరిట అమరావతిలో ఒక cancer hospital, Basavatarakam cancer hospital స్థాపించడం అనేది చాలా ఆనందకరం, చాలా సంతోషకరం.
ఉమ్, ఉమ్,
ఇప్పటికే హైదరాబాద్ లో ఉన్నటువంటి Basavatarakam cancer hospital research centre కొన్ని వందల మందికి ఉచితంగా నాణ్యమైనటువంటి వైద్య సేవలు అందిస్తారు. చాలా మంది పేదోళ్ళు, గ్రామీణ ప్రాంత ప్రజలు పాపం డబ్బులు లేక క్యాన్సర్ బారిన పడితే ఇంకా మరణమే శరణము, ఇంకా మనకు దిక్కు లేదు, పోతే పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్కి పోవాలా, పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్కి పోతే లక్షల్లో బిల్లులు అవుతాయి, లక్షల్లో మందులు అవుతాయి, లక్షల్లో మాత్రలు అవుతాయి. ఈ పరిస్థితుల్లో తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి, పేద వాళ్ళందరికీ కూడా మంచి నాణ్యమైనటువంటి వైద్య సేవలు అందించడానికి ముందుకు వచ్చారు. ఇప్పుడు బాలకృష్ణ గారు హిందూపురంలో 3 సార్లు ఎమ్మెల్యే,
ఉమ్, ఉమ్,
వాళ్ళ బావ ముఖ్యమంత్రి, వాళ్ళ నాన్న ముఖ్యమంత్రి, వాళ్ళ అక్క కేంద్ర మంత్రి. విశ్వవిఖ్యాత నందమూరి తారక రామారావు గారు ఒక పెద్ద కుటుంబాన్ని ఇచ్చాడు ఆయనకి. దేశవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతులు ఉంది, ఆస్తులుంది, అంతస్తులుంది. ఉన్న డబ్బులతో ప్రశాంతంగా ఆయన ఏదో సినిమాలు తీసుకొని ప్రశాంతంగా ఉండొచ్చు కదా.
ఉమ్,
కానీ ఎందుకు డబ్బులు తీసుకుని వెళ్ళి హాస్పిటల్ కట్టి ప్రజలకు సేవ చేయాలనేటువంటి ఒక ఆలోచన చాలా గొప్ప ఆలోచన అది. ముఖ్యంగా వైద్య సేవలు అందించడం. ఒక్క వైద్య సేవలే కాదు మేడం, ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా స్కూల్స్ కూడా ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, ఎవరైతే తల్లిదండ్రులు కోల్పోయినటువంటి బిడ్డలు ఉన్నారో, కార్యకర్తలు ఉన్నారో, వాళ్ళందరి కుటుంబాలకి స్కూల్స్ కూడా అందించినటువంటి పాఠశాలలు విద్య నేర్పించినటువంటి ఘనత వాళ్ళ కుటుంబంలో అందరూ తీసుకోండి.
ఉమ్,
ఒక బాలకృష్ణ గారే కాదు, భువనేశ్వరమ్మని తీసుకోండి, బాలకృష్ణ గారిని తీసుకోండి, వాళ్ళందరూ కూడా పబ్లిక్ డొమైన్ లో సంపాదించిన దాంట్లో పే బ్యాక్ టు సొసైటీ, మళ్ళీ సమాజానికి తిరిగి చెల్లించాలా. మనం సమాజం నుండి ఇంత పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నాం. ఈ యొక్క పేరు కానీ, ప్రఖ్యాతులు కానీ, ప్రతిష్ట కానీ, కీర్తి కానీ ఇవన్నీ ఎక్కడి నుండి వచ్చింది? ప్రజల నుండి వచ్చింది, సమాజం నుండి వచ్చింది. మళ్ళీ ఆ సమాజానికి తిరిగి ఇవ్వాలనే ఉద్దేశంతో మొన్నటికి మొన్న భువనమ్మ గారు తలసేమియా పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ఒక మ్యూజికల్ నైట్ ఏర్పాటు చేశారు విజయవాడలో, మీకు తెలిసి ఉంటుంది.
హ్మ్. అవును. అవును. అవును.
ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున డొనేషన్స్ ప్లస్ వీళ్ళ ట్రస్ట్ తరపు నుండి కూడా కాస్త డబ్బులు ఇచ్చి తలసేమియా పేషెంట్స్ కి సహాయం చేసినటువంటి గొప్ప మనస్తత్వం.
హ్మ్. హ్మ్.
నేనేమంటానంటే ఒక ముఖ్యమంత్రి భార్యగా ఒక పెద్ద హెరిటేజ్ ఇండస్ట్రీ ఉంది, ఒక పెద్ద హోదా ఉంది, ముఖ్యమంత్రి భార్య అనే హోదా ఉంది. ప్రశాంతంగా ఉండకుండా ప్రజల్లోకి రావాలి, ఏదో సర్వీస్ చేయాలి. సర్వీస్ చేయటం అంటే ఏదో రాజకీయాల్లోకి వచ్చి చేయాలని తాపత్రయం ఏం లేదు వాళ్ళకి.
హ్మ్.
వాళ్ళు కావాల్సుకుంటే రాజకీయాల్లోకి వస్తే వాళ్ళు అడ్డుకునేది ఎవరు, నిలువరించేది ఎవరు? కానీ సేవ చేయాలంటే రాజకీయాల్లోకే వచ్చి చేయాలని ఏం లేదు. మనకున్నంతలో పెద్ద మనసుతో సహాయం చేస్తే భగవంతుడు మనకు అండగా ఉంటాడు అనేటువంటి ఆలోచనతో చేస్తున్నటువంటి కార్యక్రమం. చెప్పండి మేడం, చెప్పండి
బాలకృష్ణ గారిని చూసుకున్నట్లయితే హిందూపురంలో 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. కానీ హిందూపురం ప్రజలకు ఆయన అందుబాటులో ఉండరు అంటూ ఆయన పైన పదే పదే విమర్శలు చేస్తుంది వైసీపీ. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
మేడం. ప్రజలు 3 సార్లు, నాకు తెలిసి 3 సార్లు, అంతకుముందు హరికృష్ణ గారిని కూడా గెలిపించారు.
హ్మ్.
కంటిన్యూస్ గా రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ గాలి జోరుగా వీస్తున్న పరిస్థితులు కూడా గెలిచాడు ఆయన.
హ్మ్.
ప్రజలు ఆశీర్వదిస్తే గెలిచినటువంటి వ్యక్తి ఆయన. ప్రజలకు అందుబాటులో లేకుండా, ప్రజలకు పని చేయకుండా ఉంటే ఎందుకు 3 సార్లు గెలిపిస్తారు ఒక నియోజకవర్గంలో? ఈరోజు ఒక నియోజకవర్గం ఒకసారి ఎమ్మెల్యే గెలిస్తేనే రెండోసారి గెలిపించిన పరిస్థితి ఉంది. అటువంటిది 3 సార్లు గెలిపించారంటే ప్రజల ఆశీస్సులు మనల్ని ఉన్నట్టే కదా.
అవును.
హిందూపురం ప్రజలకి మీరు నమ్ముతారో మరో, కరోనా టైంలో బాలకృష్ణ గారు ప్రజల్ని కంటికి రెప్పలాగా కాపాడుకుని ప్రతి ఇంటికి మందులైతే ఏమి, కోడిగుడ్లు అయితే ఏమి, కూరగాయలు అయితే ఏమి, బియ్యం అయితే ఏమి, కిట్స్ అయితే ఏమి, అన్ని అందించినటువంటి గొప్ప వ్యక్తి బాలకృష్ణ గారు.
హ్మ్. హ్మ్.
నేను చెప్తాను కదా, ఎక్కడ కోపం ఉంటుందో అక్కడ ప్రేమ ఎక్కువ ఉంటుంది. బాలకృష్ణ గారి విషయంలో ఇది నిజం. ఆయన ముక్కోపి అని పేరుంది. ఎంత ముక్కోపి అంత గొప్ప ప్రేమ ఉన్నటువంటి వ్యక్తి, గొప్ప మనసు ఉన్నటువంటి చిన్న పిల్లోడు మనస్తత్వం, పసిబిడ్డ. ఒక పసిబిడ్డకి ఏ విధమైతే క్రిస్టల్ క్లియర్ గా మనసులో కల్మష లేనటువంటి ఒక ఆలోచన ఉంటుందో, బాలకృష్ణ గారు కూడా సేమ్ టు సేమ్ అంతే. మనసులో ఒకటి పెట్టుకోవడం, నోట్లో ఇంకోటి మాట్లాడడం తెలియని వ్యక్తి ఆయన.
హ్మ్.
అందుకే హిందూపురం ప్రజలు ఆయన హక్కును చేర్చుకున్నారు, ఆదరిస్తున్నారు, నిండు మనసుతో ఆశీర్వదిస్తున్నారు. రేపు స్థాపించబోయేటువంటి బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ కూడా ప్రజలకు బ్రహ్మాండమైన సేవలు అందిస్తుంది. చూడండి, ఒక మానస పుత్రిగా నిలుస్తుంది, రాష్ట్రానికి తలమానికంగా ఉంటుంది. ఎవరైతే పేదవాడు క్యాన్సర్ జబ్బులో పడి నేను వైద్యానికి దూరం అవుతున్నాను, నా దగ్గర డబ్బు లేదు, నన్ను ఆదుకునే దానికి ఎవరు లేరా అంటే నేనున్నాను అని చెప్పి బాలకృష్ణ గారు ముందుకు రావడం అనేది చాలా సంతోషం. బసవతారకం హాస్పిటల్ కూడా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి సతీమణి సహధర్మచారిణి క్యాన్సర్ వ్యాధితో శివ సాన్నిధ్యం పట్టడం అనేది చాలా బాధాకరం. దాన్ని ఆదర్శంగా తీసుకుని నా తల్లికి వచ్చినటువంటి ఈ కష్టం ఈ రాష్ట్రంలో ఏ తల్లికి రాకూడదు, ఏ బిడ్డకి రాకూడదు అని చెప్పేసి ఒక మంచి మనసు, పెద్ద మనసు. హాస్పిటల్ కట్టడం అంటే ఇదేం అగ్గిపేట ఫ్యాక్టరీ కట్టినంత సులభం కాదు మేడం. పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చరు, డాక్టర్లు, జీతము, ఖర్చు ఇవన్నీ ఉంటాయి.
అవును.
కానీ తన సొంత డబ్బులతో పెద్ద క్యాన్సర్ హాస్పిటల్ పెట్టడానికి ముందుకు రావడం సంతోషించాలి. ప్రజలు కూడా నిండు మనసు ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటున్నాను.
మరి బాలకృష్ణ గారు శ్రీ స్వర్గీయ నందమూరి తారక రామారావు కుమారుడిగా అటు సినీ రంగంలోను ఇటు రాజకీయ రంగంలోను తన హవా చాటుతూ సామాజిక సేవ కూడా తనదైన శైలిలో చేస్తున్నారని చెప్పి సార్ చెప్తున్నారు. అటు బాలకృష్ణ గారే కాదు, నందమూరి వారసులందరూ కూడా సామాజిక సేవలో పాల్పంచుకుంటున్నారని చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you.